రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి మూడు వందల మీటర్ల దూరంలో ఇస్తే ఇంటి వద్ద ఇచ్చినట్టే. పెన్షన్ల పంపిణీపై చంద్రబాబు సర్కార్ కొత్త భాష్యం. తొంభై మూడు శాతం మందికి మూడు వందల మీటర్ల పరిధిలో ఇచ్చామన్న సీఎం. రాష్ట్రంలో చాలా గ్రామాల విస్తీర్ణం దాదాపు అంతే. ఈ లెక్కన గ్రామంలో ఎక్కడ పంపిణీ చేసినా సరేనని సమర్థింపు. గత ప్రభుత్వంలో ప్రతి లబ్ధిదారునికి కూడా ఇంటి వద్దే పంపిణీ. మళ్ళీ చూసుకున్నట్లయితే పెన్షన్లకు పంపిణీకి సంబంధించి మళ్ళీ అవకతవకలు జరుగుతున్నట్టుగా తెలుస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఒక పక్కన పెన్షన్ల ఏరివేత పేరుతో అవినీతి కూడా జరుగుతుంది. పెన్షన్ లబ్ధిదారులు అనర్హులు పెద్ద సంఖ్యలో ఉన్నారంటూ ఇటీవల సీఎం మంత్రులు తరచూ వ్యాఖ్యానిస్తూ ఉండటంతో కొందరు అధికార పార్టీ వారు లబ్ధిదారుల నుంచి వసూలు చేస్తున్నారని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న చూసుకుంటే డబ్బులు అయితే వసూలు చేశారన్నమాట. ఒక్కొక్కరికి కూడా ఐదు వందల ఎనభై రూపాయల చొప్పున, ఎనభై రెండు రూపాయల చొప్పున, అంటే ఎనభై ఐదు వందల ఎనభై రెండు మందికి ఈ డబ్బులు అయితే వసూలు చేశారు. వారి దగ్గర అయితే డబ్బులు వసూలు చేశారు. మరోవైపు రాష్ట్రంలో ప్రతి నెల ఇచ్చే పెన్షన్ల సంఖ్య తగ్గుతూ వస్తూ ఉందన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే ప్రత్యేక పెన్షన్లు తొలగించేందుకు ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ అయితే ఏర్పాటు చేశారు. రకరకాల పెన్షన్లు అన్నింటినీ కూడా మదింపు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా వరుసపెట్టి రెండు లక్షల దరఖాస్తుల పైనే తొలగించే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. సో మొత్తం మీద ఏపీలో మనం చూసుకుంటే ntr bharosa పెన్షన్ల పేరుతో చాలామందికి కోత పెట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకు పెన్షన్ సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.